అందరికీ నమస్తే. ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఇలాగ వెరైటీగా బిస్కెట్లు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి మనం స్నాక్స్ కూడా పెట్టేయచ్చు. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని ఇప్పుడు ఇలాగా మంచిగా ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా రబ్ చేసుకుంటే కలుపుకోవాలి. పిండికంతా నెయ్యి పట్టాలి. మనం ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలాగా చేసి పెట్టండి, పిల్లలకి స్నాక్స్ చాలా ఇష్టంగా తింటారు. మనం చేతితో ఇలాగ ముద్ద కడితే ముద్ద కట్టేలాగా ఉండాలి, అంతవరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే పెరుగులో షుగర్ అనేది నానబెట్టేసుకొని పెట్టుకోండి ఒక టెన్ మినిట్స్ ముందు. అప్పుడు బాగా షుగర్ అనేది పెరుగులో నానిపోతుంది. తర్వాత మనం కొంచెం కొంచెం పెరుగుతోనే దీన్ని కలుపుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం పెరుగు వేసేసుకోండి. ఇందులోకి పెరుగులో చక్కెర వేసి మనం నానబెట్టేసుకుంటాం కదా, స్వీట్కి సరిపడంత వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి స్వీట్స్ అంటే స్వీట్ అనేది. ఇలాగ పెరుగులో నానిన చక్కెరతోటి కలుపుకున్న పిండిని ఇలాగ కలుపుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. తర్వాత పైనుంచి కొంచెం నేను నువ్వులు చల్లుతున్నాను. ఇలాగ నువ్వులు చల్లుకోవటం వల్ల ఏమవుతుందంటే చాలా రుచిగా ఉంటాయి, బిస్కెట్లు చూడడానికి కూడా బాగుంటాయి. మీకు ఒకవేళ ఎవరికైనా నువ్వులు పడని వాళ్ళు ఉంటే నువ్వులు స్కిప్ చేయండి, కానీ నువ్వులు వేస్తే చాలా రుచిగా ఉంటాయి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము కట్టర్స్తో యూజ్ చేసి, కట్టర్ లాగా బిస్కెట్ కట్టర్ ఉంటాయి కదండి, అవి యూజ్ చేసి మనం బిస్కెట్ షేప్ అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే చూడండి నేను చూపించిన విధంగా ఇలా ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు. మనకి ఎటువంటి కట్టర్స్ అవసరం లేదు, చేతోటి ఈజీగా చేసుకోవచ్చు. చాక్తో కట్ చేసేసుకొని ఇలాగా ఫ్లాట్గా చేసేసుకోండి. ఫోర్ సైడ్స్ మనం ఈక్వల్గా చేసుకోవాలి, నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇలాగ ప్రెస్ చేస్తే మనము షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా మనకి స్క్వేర్ టైప్ ఉంటుంది, స్క్వేర్ టైప్ కాకుండా రెక్టాంగిల్ ఉంటుంది కదండి, రెక్టాంగిల్ టైప్ చేసుకోవాలి. ఇలాగా చేసేసుకోవాలి. రెక్టాంగిల్ షేప్ చేసేసుకున్న తర్వాత మనం చాక్ తోటి బిస్కెట్స్ కట్ చేసుకోవాలి. ఇలాగ చాక్ తీసుకొని నేను చూపించిన విధంగా మనం సైజు పెద్దగా వెడల్పు చేసుకోవద్దండి, కొంచెం కొంచెం సైజు కట్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను ఎంత సైజు అయితే కరెక్ట్ సరిపోతాయో. మనకి ఇంత వెడల్పు ఇంత మందం అయితే సరిపోతుంది. ఇలాగే అన్నీ కట్ చేసుకోండి స్లోగా. ఈ బిస్కెట్ చాలా రుచిగా ఉంటాయండి, బయట క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగనే అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మనం స్లోగా కట్ చేసుకోండి. మనం ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో స్లోగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా కట్ అయిపోతాయి. ఇలాగ అన్ని బిస్కెట్లు కట్ చేసుకొని కొంచెం షేప్ సెట్ చేసుకోండి. షేప్ కొంచెం అటు ఇటు పోయినా ఏం పర్లేదు, చేతోటి మనము ఇట్లా సర్దేసుకొని అన్నీ ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి మంచిగా చూడడానికి రస్క్ లాగా అనిపిస్తాయి కదండి, అట్లానే పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలాగ అన్నీ చేసేసుకొని మనము ఆయిల్ అనేది బాగా హీట్ కావద్దు, మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం మీడియం హీట్ అయింది. ఇందులోకి స్లోగా వేసుకోండి. వేసిన వెంటనే కదపకండి, కదిపితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక టూ మినిట్స్ వరకు మనం వేసిన వెంటనే కదపొద్దు. ఇలాగ స్లోగా అన్నీ వేసేసుకోవాలి.
మీడియం హీట్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి, హై పెట్టొద్దు. మీడియం హీట్లోనే నిదానంగా రోస్ట్ అవుతాయి ఇవి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం స్లోగా ఒక స్పూన్ తీసుకొని ఇట్లా గంట తీసుకొని టర్న్ చేసుకుంటా రోస్ట్ చేసుకోవాలి. స్లోగా తిప్పుకోండి, ఫాస్ట్గా తిప్పుకుంటే విరిగిపోతాయి. ఇలాగనే అన్నీ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి. ఇలా ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటా మనము రోస్ట్ చేసుకుంటా ఉండాలి. గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసివేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే మనకు సరిపోతుంది. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ అవసరం లేదండి. చూడండి, ఈ కలర్ సరిపోతుంది. ఇప్పుడు మనము ఆయిల్లోంచి తీసేసుకోవాలి. స్లోగా ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకోండి. ఆయిల్ అనేది ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి బిస్కెట్ మీద, కొంచెం సేపటికి మొత్తం అది డ్రై అయిపోతుంది. ఏం ఎక్కువ పీల్చదు ఆయిల్, తక్కువనే పీల్చింది ఆయిల్. ఇలాగనే అన్ని బిస్కెట్స్ చేసేసుకోవడమే అండి. చాలా ఈజీగా మనకి పిల్లలకి స్నాక్కి పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా బయట కొనే బిస్కెట్స్ కంటే మనం ఇలాగ ఇంట్లోనే హెల్తీగా బిస్కెట్లు చేసి పెడితే పిల్లలకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. అలాగే చాలా ఇష్టంగా తింటారు, హ్యాపీగా ఉంటారు. అదేకాక మైదా పిండి కాదు కాబట్టి no tension. Thank you for watching. Please support my channel. Bye bye.